నూతక్కి గ్రామం గుంటూరు జిల్లా మంగళగిరి మండలంలో నూతక్కి గ్రామం ఉంది. మంగళగిరి నుండి 8 కిలోమీటర్ల దూరంలో ఉంది. కృష్ణానదికి 2 కిలోమీటర్ల దూరంలో ఈ నూతక్కి గ్రామం ఉంది. నూతక్కికి ఉత్తర భాగంలో తాడేపల్లి కనిపిస్తుంది. తూర్పు వైపున విజయవాడ కనిపిస్తుంది. పాఠశాలలో 4 పాఠశాలలు ఉన్నాయి. ప్రాథమిక ఉన్నత పాఠశాల ఒకటి ఉంది. ప్రైవేట్ పాఠశాల విజ్ఞాన విహార స్కూలు ఇక్కడ మంచి ఉత్తమ ఫలితాలు సాధిస్తుంది. మంచి బోధనతో చెప్పే టీచర్సు విజ్ఞాన విహార స్కూల్లో ఉన్నారు. ఇక్కడ సమీపంలో వడ్డేశ్వరం ఉంది. వడ్డేశ్వరంలో కేఎల్ యూనివర్సిటీ ఉంది. అయితే నూతక్కి గ్రామానికి ప్రత్యేకంగా విజయవాడ నుంచి బస్సు సదుపాయం కూడా ఉంది. ఆటో సౌకర్యం ఉంది. మంగళగిరి నుండి ఆటో సదుపాయం ఉంది. స్టేట్ బ్యాంక్ ఉంది. బ్యాంక్ ఆఫ్ బరోడా ఉంది. ప్రాథమిక వ్యవసాయ పరపతి సంఘం ఉంది. ముఖ్యంగా రైతాంగం ఎక్కువగా ఉంటారు ఇక్కడ. ఎక్కువ పంటలు పండిస్తూ ఉంటారు. అరటి, వరి, ఇలా కూరగాయలు, రకరకాల పంటలు పండిస్తూ ఉంటారు రైతులు. అన్ని పార్టీలకు సంబంధించిన పెద్ద పెద్ద నాయకులు ఉన్నారు ఇక్కడ. 1953లో భీమిరెడ్డి రామిరెడ్డి సర్పంచ్గా పనిచేశారు. ఆయన పనిచేసినప్పుడు చాలా అభివృద్ధి కార్యక్రమాలు చేశారు ఈ గ్రామానికి. ఇక్కడ దేవాలయాలు వేణుగోపాల స్వామి దేవాలయం ఫిబ్రవరి నెలలో ఉత్సవం జరుగుతుంది. అదేవిధంగా శక్తీశ్వర స్వామి దేవాలయం ఉంది. మాఘమాసంలో బ్రహ్మోత్సవాలు జరుగుతాయి. రామాలయం ఉంది, శ్రీరామనవమి చేస్తారు. అదేవిధంగా పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామివారి ఆలయం ఉంది. ఇలా చర్చి, మసీదు అన్నీ ఉన్నాయి. అందరూ కలిసిమెలిసి రైతులు ఇక్కడ జీవనం సాగిస్తూ ఉంటారు. అదేవిధంగా హమీదుల్లా షరీఫ్ దివ్య ఖురాన్ని తెలుగు అనువాదం చేసిన జనాబ్ హమీదుల్లా షరీఫ్ గారు నూతక్కి గ్రామానికి చెందినవారు. ఇది గ్రామం ప్రత్యేకత. అదేవిధంగా చదరంగంలో నూతక్కి ప్రియాంక జాతీయ స్థాయిలో పాల్గొని ఆమె అనేక పథకాలు సాధించారు. ఈ విధంగా నూతక్కి రాజకీయంగా, ఆర్థికంగా, రైతాంగ పరంగా అన్ని రకాల్లో కూడా ముందుకు దూసుకు వెళ్తుంది. ఒకప్పుడు చిన్న చిన్న రోడ్లు ఉండే నూతక్కిలో పెద్ద పెద్ద రోడ్లు వచ్చాయి.
అదేవిధంగా రెస్టారెంట్లు కూడా ఉన్నాయి. ఏదైనా సరే గ్రామీణ వాతావరణంగా ఉన్నప్పటికీ కూడా పట్టణ వాతావరణం కనిపిస్తుంది నూతక్కిలో. రైతులు ఎలా ఉన్నారో అదేవిధంగా ఉద్యోగాలు చేసే ఉద్యోగస్తులు కూడా చాలామంది ఉన్నారు ఈ నూతక్కిలో. ఈ విధంగా గ్రామమే కాదు, మాది పట్టణం అన్నట్లుగా ఉంటుంది నూతక్కి గ్రామం. నిత్యం మంగళగిరి, తెనాలి, విజయవాడ వెళుతూ ఉంటారు నూతక్కి గ్రామం నుంచి. ఇక్కడ అభ్యుదయ రైతులు ఉన్నారు. ఏదైనా సరే రాజకీయంగా, ఆర్థికంగా, సాంస్కృతికంగా, సామాజికంగా ఇక్కడ రైతులు అభ్యుదయ రైతులుగా మంచి పంటలు పండించే శాంతి కాముకులు. అందరూ కృషి చేయడం వల్లే ఇక్కడ నూతక్కి అభివృద్ధి చెందుతుంది. పార్టీ ఏదైనప్పటికీ అన్ని పార్టీలు ఇక్కడ అభివృద్ధి కోసం వేచి చూస్తాయి. ఎందుకంటే నూతక్కి తీర్పు, ప్రజా తీర్పు మంగళగిరికి అనుకూలంగా ఉంటుంది. నూతక్కిలో ఏ పార్టీకి ఓటేస్తారో ఆ పార్టీ మంగళగిరి ఎమ్మెల్యే గెలుస్తాడని ఒక నానుడు ఉంది. ఆ విధంగానే అక్కడ మెజార్టీ వచ్చిన మనిషి, ఆ వ్యక్తి మంగళగిరి ఎమ్మెల్యే గెలుస్తారని ఒక ఆచారంగా, ఒక నమ్మకంగా జరుగుతుంది. ఈ విధంగా రాజకీయంగా, వ్యవసాయపరంగా కూడా ఎన్నో అభివృద్ధి పదంలో ముందుకు వెళ్తుంది. మంచి రైతులు ఉన్నారు నూతక్కిలో.